హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel All Round Clock. ఇవాల్టి వీడియోలో ఎంతో ఇష్టమైన చిన్నపిల్లలకి, పెద్దలకి, అందరికీ ఇష్టపడేలాగా ఉండే రవ్వ లడ్డూలు ఎలా ప్రిపేర్ చేశానో నా స్టైల్లో ఇప్పుడు చూసేద్దాము. ఇందుకోసం ఫస్ట్ ఒక కడాయి తీసుకుని నెయ్యి వేసుకొని జీడిపప్పు, ఎండు ద్రాక్ష, నల్ల ద్రాక్ష కూడా రెండింటిని వేసుకున్నాను. డ్రై గ్రేప్స్ని వేసుకొని ఇలాగా నేతిలోనే వేయించుకోవాలి. వేయించుకొని జీడిపప్పుని, ఈ ఎండు ద్రాక్షని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే కడాయిలోకి కొద్దిగా చిరోటి రవ్వను యాడ్ చేసుకొని ఇలా వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. అప్పుడు మనకి రవ్వ లడ్డూలు బాగా తెల్లగా కనిపిస్తాయి. కొద్దిగా మనం హై ఫ్లేమ్లో పెట్టుకున్నామంటే అడుగు పడుతుంది కాబట్టి కలర్ చేంజ్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉంటుంది. చిరోటి రవ్వని చాలా కేర్ఫుల్గా వేయించుకోవాలండి, ఎందుకంటే అది తొందరగా అడుగు పడుతుంది. నాకు కూడా అలాగే పట్టింది, కానీ నేను లైట్గా అక్కడే వేయించుకున్నాను. తర్వాత ఇంకొద్దిగా బొంబాయి రవ్వ అంటే కృష్ణా రవ్వ ఉంటుంది కదా, దాన్ని కూడా కొద్దిగా యాడ్ చేసి తర్వాత ఒక కప్పు రవ్వ తీసుకుంటే అదే కప్పుతోనే ఒక కప్పు షుగర్ తీసుకుని అందులోకి వేసి కలుపుకున్నాను. తర్వాత ఎలాచి మిక్సీలోకి ఎలాచి షుగర్ రెండు కూడా యాడ్ చేస్తున్నాను. షుగర్ కొద్దిగా నేను అలానే వేసుకున్నాను, పంటికి తగులుతుంటే చాలా టేస్టీగా ఉంటుందని. తర్వాత మనము యాలకులు ఉంటాయి కదా, వీటిని మిక్సీలో గ్రైండ్ చేసుకోవాలి అంటే వీటి పొడి కావాలంటే ఖచ్చితంగా షుగర్తో పాటు వేశాను. తర్వాత ఎండు కొబ్బరి వేసుకొని చేసుకున్నామంటే రవ్వ లడ్డు మనకి ఒక నెల పాటు నిల్వ ఉంటుంది. ఎండు కొబ్బరిని కూడా తురుముకొని వేసుకున్నాను. తర్వాత జీడిపప్పుని కూడా వేసుకొని కొద్దిగా పాలు వేసుకొని బాగా మిశ్రమం అంతా కలుపుకోవాలి. ఇలా పాలు కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిశ్రమానికి మనకి ఎంత పడుతుందో, నాకైతే ఒక కప్పు వేసుకున్నాను కదా, కప్పు అంటే ఒక 250 గ్రామ్స్ ఉన్న రవ్వకి ఒక 100 ml అయితే నాకు పట్టాయండి పాలు. వీటన్నింటినీ బాగా వేసుకొని కలుపుకొని చూస్తున్నారు కదా, ఇలా మనకి ఉండలాగా రావాలి. ఇలా ఉండలాగా వచ్చే వరకు పాలను వేసుకొని అడ్జస్ట్ చేసుకొని ఇలా తట్టుకొని బాగా ప్రెస్ చేసామంటే లోపలే బాగా మెత్తగా అవుతుంది. ఇలా సైడ్కి పెట్టేసుకున్నామంటే ఒక 1 అవర్ తర్వాత చూస్తే ఇలా అయిపోయి ఉంటుంది. చూస్తున్నారు కదా, పైన ఆరిపోయినట్టు ఉన్న లోపల మాత్రం పిండి పిండిలాగా మెత్తగా అయి ఉంటుంది. దాన్ని ఇలాగా లడ్డూల్లాగా మనకి కావాల్సిన సైజులో లడ్డూలు చుట్టుకొనేసేయచ్చు. ఎంతో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ రవ్వ లడ్డూలు. ఇప్పుడు వేసవి కాలంలో హాలిడేస్ వచ్చేసాయి కదా, పిల్లలు ఇంట్లో ఉంటారు కదా, ఏదో ఒకటి కావాలి అంటుంటారు. అలాంటప్పుడు స్వీట్స్ ఇష్టపడే వాళ్ళు ఇలాంటి రవ్వ లడ్డూని ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ రవ్వ లడ్డు రెసిపీ నా స్టైల్లో నేను చేసిన ఈ రెసిపీ మీకు నచ్చింది అనుకుంటున్నాను. మీరు కూడా ఇలానే చేస్తారా? కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని హెల్తీ రెసిపీస్ కోసం మన All Round Clock ఛానల్ని చూస్తూనే ఉండండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో కలుద్దాము. అంతవరకు All Round Clock ఛానల్ని చూస్తూ ఉండండి. Take care, bye.